Hello friends, welcome back to our channel. పరమశివుణ్ణి గరళకంఠుడు, భోళాశంకరుడు, సాంబుడు అంటూ ఎన్నో పేర్లతో పిలుస్తాం. లోక కళ్యాణం కోసం నిత్యం శ్రమించే శంకరుడు భక్తుల పాలిట కొంగు బంగారం. కష్టం వచ్చినప్పుడు ఒక్కసారి శివయ్య అని పిలవగానే మన రక్షణకు ముందుకు కదిలి వస్తాడు. దేవతలు, దేవుళ్ళందరూ విభిన్నమైన నగలతో అందంగా అలంకరించుకుని కనిపిస్తారు. కానీ ఆ శివుడు మాత్రం కేవలం మెడలో పాము, తల మీద చంద్రుడు, గంగ, శరీరాన్ని కప్పుకునేందుకు పులి చర్మం, ఒంటి నిండా భస్మంతో భక్తులకు దర్శనమిస్తాడు. అయితే చాలామందికి శివుడి శిరస్సుపై చంద్రుడు ఎందుకు ఉంటాడో తెలియదు. భోలా శంకరుడి శిరస్సుపై చంద్రుడు ఉండటం వెనుక ఒక పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. లోక కళ్యాణం కోసం ఎంతో శ్రమిస్తాడు. ఈ దిశలో ఎన్ని కష్టాలొచ్చినా విశ్వరక్షణకు ముందుకు వెళుతూ ఉంటారు. సమస్త జీవులకు ప్రాణ సంకటంగా మారిన హాలాహలాన్ని తన గొంతులో ఉంచుకుని విశ్వాన్ని సంరక్షిస్తున్న నిటలాక్షుడు ఆ పరమేశ్వరుడు. గరళకంఠుడి శిరస్సుపై చంద్రుడు ఉంటాడు. అయితే శశిని స్వామి ధరించడానికి సంబంధించి పురాణాల్లో సమగ్ర వివరాలు ఉన్నాయి. అమృతం కోసం సముద్రాన్ని దేవదానవులు మందర పర్వతాన్ని వాసుకి మదిస్తూ ఉండగా పర్వతం కొంత సముద్రంలోకి కుంగిపోయింది. దీంతో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కూర్మ రూపంలో ప్రత్యక్షమై మందర పర్వతం కింద ఉండి కిందకు పడిపోకుండా భరించాడు. ఆ ప్రక్రియలో ఐరావతము, శ్రీ మహాలక్ష్మి, నవనిధులు, అప్సరసలు, ఉచ్చైశ్రవము, పుష్పకం, కల్పవృక్షము, పారిజాతం ఉద్భవించాయి. అమృతం కోసం వడివడిగా సముద్రాన్ని చిలకడంతో హాలాహలం ఆవిర్భవించింది. ఆ సమయంలో భరించరాని వేడితో ప్రళయాగ్నితో ఉన్న ఆ మంటలను దేవదానవులు భరించలేకపోయారు. బ్రహ్మాది దేవతలకు ఈ సమస్యను కట్టడి చేయడం క్లిష్టమైంది. చివరకు బ్రహ్మ ఆ అనంత శయనుడికి మొరపెట్టుకున్నాడు. హరి సూచనతో బడబాగ్నిని చల్లార్చాలంటే ఆ పరమేశ్వరుడి శరంజమని దేవతలందరూ ప్రార్థించారు. వారి విన్నపాన్ని విన్న పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని ముద్దలా చేసి మింగి గొంతులోనే ఉంచుకున్నారు. అయితే హాలాహలం వేడికి క్రమంగా శివుని శరీరం నల్లగా మారుతోంది. దీన్ని గమనించిన బ్రహ్మ ఆలోచించి చివరకు చంద్రుని పిలిచి శివుడి జటాజూటములో ఉండమని కోరారు. చంద్రుని కిరణాలు లేలేతగా చల్లగా ఉంటాయి. ఇవి వేడిని తగ్గిస్తాయి. దీంతో చంద్రుడు శంకరుడి కేశములపై తన శశికిరణాలను ప్రసరించారు. అయినా వేడి తగ్గకపోవడంతో గంగను పిలిచి ఉమాపతి శిరస్సుపై ఉండి నిత్యం జలప్రవాహంతో అభిషేకం చేయమనగా గంగ నాటి నుంచి నిత్యాభిషేకంతో ఆ జంగమయ్యకు ఉపశమనం కలిగిస్తోంది. అందుకనే ఆ పరమేశ్వరుడికి గంగాధరుడు, చంద్రశేఖరుడు అని పేర్లు వచ్చాయి. ఇదిలా ఉంటే నిజామాబాద్ జిల్లా కేంద్రం నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆర్మూర్ పట్టణంలో నవసిద్ధుల గుట్ట ఉంది. చాలా కాలం క్రితం నవనాథ సిద్ధేశ్వరుల గోరఖ్నాథ్, జలంధర్నాథ్, చరపట్నాథ్, అపభంగ్నాథ్, కాంచీనాథ్, మత్స్యేంద్రనాథ్, చౌరంగినాథ్, రేవనాథ్, భర్తరీనాథులు దేశవ్యాప్త సంచారం చేస్తూ ఇక్కడికి వచ్చారు. ఇక్కడి వాతావరణానికి ముగ్ధులై ఇక్కడే గుట్టపై తపస్సు చేసుకుంటూ ఉండేవారని చరిత్ర చెబుతోంది. కార్తీక పౌర్ణమి, ఉగాది తదితర పండుగల సమయంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. గుట్ట మీద గుహలో శివాలయం ఉంది. అయితే ఈ నవసిద్ధుల గుట్టకు దక్షిణ భారతదేశంలోనే ప్రాచీన గుహలు ఉన్న ప్రాంతంగా పేరు సంపాదించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.